ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనం ఈరోజు ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి ఎటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్వప్నములు వచ్చినప్పుడు ముఖ్యంగా అదృష్టం కలగనుంది అనేటువంటి సిరీస్లో మనం ఇంకొన్ని చెప్పుకోబోతున్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా స్వప్నానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, మనకి స్వప్నశాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే దీని గురించి నేను మీకు ఎండింగ్లో చెప్తాను, సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఒక దేవత స్వప్నంలోకి వస్తుంది, లేకపోతే మనకి ఇన్సిడెంట్ స్వప్నంలోకి వస్తాయి. అలాగే మన పితృదేవతల స్వప్నంలోకి వస్తుంది. అది ఒక యాక్సెస్ ఉంది మనకి, ఎవరైనా రావడానికి యాక్సెస్ ఉంది. కాకపోతే దీనివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు, ముందుగా మనం ఆ స్వప్నం ద్వారా దాన్ని డీకోడ్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం, ఒక పని చేస్తున్నాం, అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనకి స్వప్న శాస్త్రం చెప్తుంది. ఒక్కొక్క లగ్నం వారిది మనం తెలుసుకుందాం. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి లేదా కన్యా లగ్నము చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఏంటంటే మీకు మీ యొక్క లగ్నానికి సహజంగానే మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. ఎటువంటి పనైనా సరే చూసి నేర్చేసుకునేటువంటి శక్తి ఉంటుంది. అయితే మీకు స్వప్న సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా మీకు పూర్వజన్మ కర్మని అందించేటువంటి గ్రహాలు స్వప్న శాస్త్రంలో స్వప్న రూపంలో మీకు వచ్చినట్లయితే మీకు నీరు ఏదైతే ఉంటుందో నీరు, అగ్ని, గుహలు ఇవి మీకు ఈ యొక్క ప్రదేశాల్లో ఇబ్బంది పడినట్టుగా గనక వస్తున్నట్లయితే మీకు ఖచ్చితంగా సంథింగ్ ఏదో జరగబోతుంది, నెగటివ్ సంబంధించినవి జరగబోతుంది. అంటే నీళ్ళల్లో పడిపోయినట్టుగా, లేనట్లయితే ఏదో కొంతమందికి నేను చూసినప్పుడు ఏంటంటే ఆహారము వాళ్ళు స్వీకరిస్తున్నారు, ఆహారం ఏదో పాడైంది తిందాం అనుకుంటే తెల్లటి ఆహారం అది, లేదా పుష్పాలు పూజకి పెట్టు పెడదాం అనేసరికి పుష్పాలన్నీ నల్లగా వాడిపోయి ఉన్నాయి, లేనట్లయితే తెల్లటి వస్త్రం మీద ఏదైనా ఒక మురికొచ్చి అదే ఒక ఒకసారి మనం వర్షంలో అది వెళ్తుంటే పక్క నుంచి ఏదో కారు వెళ్తే మనకు పడుతుంది, అలాంటిది ఏదైనా అంటే తెల్లటి వస్త్రాలు, నీరు, ఆహారం ఏదైనా దెబ్బతిన్నట్టుగా వచ్చినా, లేదు అన్నదమ్ములతో లేదా అక్క చెల్లెలతో సిబ్లింగ్ వరుస వాళ్ళతో గొడవలైనట్టు వచ్చినా కొంత జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా అమ్మవారు స్వప్నంలోకి వచ్చిందనుకోండి చాలా మంచిది. అలాగే అందులో ప్రధానంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన లేదా ఏదైనా క్షేత్రానికి వెళ్ళినట్లు దూరంగా ఉండేటువంటి క్షేత్రానికి వెళ్ళారు, అది చాలా మంచిది.
అదేవిధంగా కొన్ని కాంపిటేటివ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో గెలిచినట్టుగా వస్తూ ఉంటుంది కొంతమందికి. అది కూడా చాలా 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 మంచిది కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే. ఇక మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా కూడా మీరు ఉదయం నిద్రలేచిన వెంటనే గజేంద్ర మోక్ష ఘట్టంతో పాటు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఏ సమయానికి వస్తే ఎన్ని రోజులు నెరవేరుతుందని కూడా చెప్పడం జరిగింది. ఏమిటది అంటే రాత్రి సమయంలో గుర్తుపెట్టుకోండి, రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు మీరు నిద్రపోయారు, పన్నెండు లోపల మీకు వచ్చింది. అది ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల మీకు అవ్వచ్చు ఆ స్వప్నం యొక్క రిజల్ట్ అనేది. అది గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్. అలా కాకుండా మీకు పన్నెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో వస్తే మూడు నెలల ప్ర మూడు నుంచి నాలుగు నెలలు ఐదు నెలలు మొత్తం మీద వస్తుంది. అలాగే మూడు నుంచి ఐదు గంటల వ్యవధిలో కనుక వస్తే వన్ మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఐదు నుంచి ఆరు గంటల సమయం తెల్లవారుజామున మీకు కనుక వస్తే అది ten to fifteen days ten డేస్లో కూడా అవ్వచ్చు. నిద్ర అసలు అసలు నాకు స్వప్నం వచ్చిందని నిద్ర వెంటనే నిద్ర లేచాను, పొద్దున్నేమో ఇప్పుడే అవుతుంది అని నిద్ర లేచాను అన్నప్పుడు మీకు అది వన్ వీక్లో కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. రెండు మూడు రోజుల్లో కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. అయితే ఎప్పుడు కూడా మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా గుర్తుపెట్టుకోండి, అర్ధరాత్రి మెలకు వచ్చింది ఒక స్వప్నం వచ్చి, అది మంచి స్వప్నం అయితే ఇక నిద్రపోవద్దని చెప్తుంది శాస్త్రం. రెండు మూడు గంటలప్పుడు వచ్చింది, చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని దైవతారాధన చేసుకోవాలట. దుస్వప్నం వచ్చిందండి అన్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మరలా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నిద్రపోయినట్లయితే ఒక మంచి స్వప్నం వచ్చి అది ఆ యొక్క స్వప్న సంబంధించిన దుష్ఫలితాలు పోతాయి. అలాగే చాలామంది తెలియక ఉదయం నిద్రలేచిన వెంటనే వాళ్ళ స్వప్నం గురించి వివరిస్తారు. అలా వివరించొద్దు అని చెప్తుంది శాస్త్రం. నిద్రలేచి చక్కగా మీ కాలకృత్యాలు తీర్చుకొని మీ యొక్క నిత్య దైనందిక కర్మలు ఏవైతే నిత్య ధ్యానము, ఓ మన సంధ్యావందనము లేనట్లయితే నిత్య పంచోపచార పూజలు లాంటివి అవి కంప్లీట్ చేసుకొని చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం. అలాగే మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా దాని నుంచి మీకు మంచి ఫలితమే రావాలి అంటే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా గజేంద్ర మోక్ష ఘట్టము చదవడం కానీ, త్రిజట స్వప్న వృత్తాంతం వినడం కానీ, చదవడం కానీ వినడం కానీ చేయొచ్చు. అలాగే ఒక నామస్మరణ రాముడిది కానీ కృష్ణుడిది నామస్మరణ చేయడం కానీ, లేకపోతే రామాయణ మహాభారతాలు లాంటివి వినడం కానీ చేసినట్లయితే నూటికి నూరు శాతము ఈ యొక్క దుస్వప్న సంబంధించినటువంటి ఫలితం తొలగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఏంటంటే ఏ స్వప్నం వచ్చినా కూడా అది ఎలాంటి ఫామ్లో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. అంటే అలాగా మనకి స్వప్నం సర్పాలే వచ్చాయి, సర్పం కాటేసి కాటేసినట్టు వస్తే మంచిది అంటారు, కానీ చుట్టేసినట్టు వస్తే మంచిది కాదు. ఇప్పుడు గోవుది గోవు స్వప్నంలోకి వచ్చిందండి అంటే గోవు చక్కగా నిలబడిందండి, తెల్లగా ఉంది, నేను ఆ గోవుకి నేను నమస్కరించుకున్నాను, చాలా మంచిది. అది మిమ్మల్ని పొడుస్తున్నట్టు వచ్చింది, గోవైనా కూడా మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ ఉంది అందులో అది చూడాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఉదాహరణకు ఒక అగ్ని వచ్చింది. అగ్ని ఎలా వచ్చింది? కాగడా చేతిలో పట్టుకొని మీరు దారి చూపిస్తూ చక్కగా వచ్చిందా? వేరే వాళ్ళు మీకు ఒక కాగడా ఇచ్చి వెళ్ళండి చీకట్లో ఉన్నారు కదా అని వచ్చిందా? అంటే ఒకరు మీకు సహకరిస్తున్నారు. స్వప్నాన్ని ఎప్పుడు కూడా అది ఆ ఫీల్ ఎలా ఉంది మీకు స్వప్నం వచ్చినప్పుడు, అది ఎటువంటి పదార్థాలతో వచ్చింది అనేటువంటిది ప్రతి స్వప్నానికి కూడా ఒక డీకోడింగ్ లాగా మీకు ముందుగా ఫ్యూచర్ చెప్పేలాగా ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి చూడండి, కొన్ని కొన్ని ప్రదేశాలు మనం నలుగురితో కూర్చున్నప్పుడు ఇదంతా నాకు ఆల్రెడీ ఒకసారి కల్లోకి వచ్చింది అంటే ఎలా వచ్చింది మరి ఫ్యూచర్లో జరగబోయేది ముందుగా ఎలా కల్లోకి వచ్చిందంటే స్వప్నం అనేటువంటిది అదొక శాస్త్రము. దాన్ని బృహస్పతి కూడా రచించాడు. దాని గురించి అనేకమైనటువంటి వాటిలో ఉంది. కాబట్టి ఇది మూఢనమ్మకంగా తీసుకుంటే మీరు ఇందాక నేను చెప్పాను కొన్ని విషయాలు ఆల్రెడీ చూసిందే వచ్చిందండి, దాన్ని తీసుకోకండి. అలా కాదు, ఇది ఒక శాస్త్రంగా మీరు పరిగణిస్తూ దీన్ని స్టడీ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీకు నష్టపోయేది ఏం లేదు. దుస్వప్నం వచ్చింది, చక్కగా మీరు గజేంద్ర మోక్షం వినడమో చదవడమో చేస్తారు. మంచి స్వప్నం వచ్చింది, దాని రిజల్ట్ మీరు చూస్తారు. శ్రీమాత్రే నమః.